Parvathipuram Manyam జిల్లా palakonda మండలం ప్రముఖ విద్యావేత్త మన బుడుమూరు ప్రకాశరావు గారి దగ్గరకు ముఖాముఖి కార్యక్రమానికి వచ్చాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఇప్పుడు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారు? మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీరు ఏం చేస్తున్నారో ఒకసారి చెప్తారు సార్.
మేము గత 30 సంవత్సరాల నుంచి ఈ palakonda గ్రామంలోనే ఉంటున్నామండి. మాది ఇక్కడ 12 కిలోమీటర్స్ దూరంలోనే మా నేటివ్ ఉప్పాడ వెంకంపేట, ప్రజెంట్ శ్రీకాకుళం జిల్లా బూర్జి మండలం. మా నాన్నగారు బుడుమూరు రామారావు నాయుడు గారండి. మా అమ్మగారు అప్పల నరసమ్మ. మేము ఇద్దరు అన్నదమ్ములము, ఐదుగురు అక్క చెల్లెళ్ళు. మాది వ్యవసాయ కుటుంబమేని. మేము ఆమదాల వలసలో ఇంటర్మీడియట్ చేశాను, శ్రీకాకుళంలో డిగ్రీ చేశాను, పీజీ కూడా శ్రీకాకుళంలో చేశాను. నేను పీజీ రూరల్ డెవలప్మెంట్ చేశాను. అలాగే ఆ తర్వాత బిఎడ్ విజయనగరం ఎంఆర్ కాలేజ్ చేశాను. ఎంఎడ్ కూడా విజయనగరం ఎంఆర్ కాలేజీలో చేశాను. అయితే వ్యవసాయ నేపథ్యం నుంచి వచ్చినటువంటి కుటుంబం మొదటి నుంచి కూడాను. ఆ తర్వాత వృత్తిరీత్యా నేను ట్రైబల్ వెల్ఫేర్లో టీచర్గా ముందు సెలెక్ట్ అయ్యాను. 85లో నేను ఉద్యోగంలో చేరాను. 85 తర్వాత అక్కడి నుంచి సుమారుగా 28 ఇయర్స్ నేను వర్క్ చేశాను. ట్రైబల్ వెల్ఫేర్లో వివిధ క్యాడర్లో పనిచేశాను. సెకండ్ గ్రేడ్ టీచర్గా పనిచేశాను, స్కూల్ అసిస్టెంట్గా పనిచేశాను, అలాగే యూపీ స్కూల్ హెడ్ మాస్టర్గా పనిచేశాను. అలాగే తర్వాత డిప్యూటీ వార్డెన్గా చాలా కాలం పనిచేశాను. అలాగే ఇక్కడ పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో డెప్యుటేషన్ మీద వచ్చి ఆనరరీ డైరెక్టర్గా చేశాను పోస్ట్ మెట్రిక్ హాస్టల్కి. ఆ తర్వాత ప్రజెంట్ రిటైర్ అయిన తర్వాత నేను Sri Satya Sai junior college palakondaలో ప్రిన్సిపల్గా చేస్తున్నాను. గత this is the 12th academic year, 12 సంవత్సరాల నుంచి ఇక్కడ సత్యసాయి జూనియర్ కాలేజీ palakondaలో ప్రిన్సిపల్గానే చేస్తున్నాను.
సార్, మీకు మ్యారేజ్ ఎప్పుడు అయ్యింది? నెక్స్ట్ మీకు పిల్లలు ఎంతమంది ఉన్నారు? నెక్స్ట్ వాళ్ళు ఏమైనా సెటిల్ అయ్యారా? ఎక్కడ ఉంటున్నారు? ఏంటి సార్ అవి?
ఓకే అండి, మాకు 84లో మ్యారేజ్ అయింది. 85లో మా అబ్బాయి పుట్టాడు. 87లో మాకు అమ్మాయి పుట్టింది. నాకు ఒక అబ్బాయి ఒక అమ్మాయి. ప్రజెంట్ వాళ్ళు అమెరికాలో ఉంటున్నారు వృత్తిరీత్యా. అలా మా అల్లుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, మా పాప కూడా ఎంఎస్సి జువాలజీ ఆంధ్ర యూనివర్సిటీలో చేస్తుంది. మా బాబు ఎంటెక్ బీటెక్ ఇక్కడ జిఎంఆర్లో చేశాడు, ఎంటెక్ పూణే యూనివర్సిటీలో చేశాడు. ప్రజెంట్ డెట్రాయిట్లో హీజ్ వర్కింగ్ అండి. డిజైనింగ్ ఇంజనీరింగ్, ఆటోమొబైల్ designing work చేస్తున్నాడు. అలాగే వాళ్ళ ఇద్దరు కూడా రెండు ఫ్యామిలీస్, మా పిల్లలు రెండు ఫ్యామిలీస్ కూడా అమెరికాలోనే సెటిల్ అయ్యారు. మేము ఇక్కడ నా భార్య నేను ఇక్కడ ఉంటున్నాము. ఇది మా సొంత ఇల్లుని.
సార్, ఎప్పుడైనా మీ పిల్లలు రమ్మనడం కానీ చేయడం కానీ ఏమైనా చేశారా? యూఎస్ఏ వెళ్దానం కానీ చేయడం కానీ?
వెళ్ళామండి.
మీరు ఎప్పుడు వెళ్తుంటారా, లేదంటే ఇదేనే ఫస్ట్ ఎంత ఇదివరకు ఎన్నిసార్లు వెళ్ళారు సార్?
మేము ఇదివరకు ఆల్రెడీ 2 సార్లు మా ఇద్దరం కలిసి వెళ్ళాం. ఒకసారి మా బాబుతో పాటు మా మిస్సెస్ వెళ్ళింది. మా మిస్సెస్ 3 టైమ్స్ వెళ్ళింది, నేను ఇద్దరం కలిసి 2 టైమ్స్ వెళ్ళాము.
అయితే ఫర్దర్గా మీరు ఎక్కడ ఉండాలనుకుంటున్నారు, లేదంటే పిల్లలతో అక్కడ సెటిల్ అవ్వాలనుకుంటున్నారు సార్?
<laughs> లేదండి, మేము ఇక్కడే ఉంటామండి, అదేం లేదు. నేను ఇండియా అంటే చాలా ఇష్టం నాకు. అలాగే పిల్లలు వాళ్ళ వాళ్ళ ఎవరి వృత్తి వాళ్ళ, ఎవరి ప్రవృత్తి వాళ్ళది. వాళ్ళకి అక్కడ సెటిల్ అవ్వాలి, వాళ్ళ ఒపీనియన్ ప్రకారం వాళ్ళు అక్కడ మంచి ఉద్యోగము, అందుకోసం వాళ్ళ వాళ్ళ డెవలప్మెంట్ అది.
మీరు అక్కడికి వెళ్ళడం ఎలా ఫీల్ అయ్యారు సార్? పిల్లలు మీకు వెళ్ళడం, మీరు వెళ్ళడం మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. చాలా డిసిప్లినెడ్గా ఉంటుంది, పిల్లలు చాలా బాగా they are enjoying, వాళ్ళు వృత్తిలో ఎంజాయ్ చేస్తున్నారు, అంత బాగుంది. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మేము సరే ఓకే హ్యాపీ, అమెరికా దూరంగా ఉన్నా సరే హ్యాపీగా ఉన్నారనే భావన మాకు కలిగింది. మేము వరి హ్యాపీగానే ఉన్నామండి. మేము యుఎస్ వెళ్ళినప్పుడు మేము మా మనవలతో హ్యాపీగా గడుపుతామండి. యాక్చువల్గా మా పాపకి 2 బాబులు, మా బాబుకు ఒక బాబు. మేము వెళ్ళినప్పుడల్లా ఇంచుమించు 2 months 3 months ఉంటాము. మనవలతో చాలా హ్యాపీగా గడుపుతాము. అక్కడ కూడా నాకు ఈ గార్డెనింగ్ ఇష్టము. అక్కడ కూడా మా పాపకు కూడా ఇదే సేమ్ యాటిట్యూడ్స్. అక్కడ కూడా మా పాప కూడా ఈ ఆర్గానిక్ ఈ కూరలు, ఆకుకూరలు, అలాగే వెజిటబుల్స్ పండిస్తుంటుంది. నేను వెళ్తే హెల్ప్ నాకు బాగా ఊసిపోతుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తాము పిల్లలతోనే, మనవలతోనే ఎక్కువగా ఎంజాయ్ చేస్తాము.
సార్, మీరు ఉద్యోగరీత్యా ఉద్యోగం చేసేటప్పుడు ఏమైనా ఒడిదుడుకులు ఏమైనా మీకు ఎదురయ్యాయా? ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఎదురయ్యాయా? అవి ఎలా మీరు ఎదుర్కొన్నారు?
ఓకే, బాగా మంచి ప్రశ్నేనండి ఇది. మేము యాక్చువల్గా 85 నుంచి 90 వరకు చిన్నబగ్గ ఆశ్రమ పాఠశాలలో పనిచేశాను. అప్పుడు రోడ్డు కూడా ఉండేది కదండి. ఎప్పుడు సైకిల్ మీద వెళ్ళడం, ఒకవైపు నడిపించడమే. వర్షాకాలం అయితే కంప్లీట్గా 12 కిలోమీటర్స్ ఒకవైపు నడిచి వెళ్తుండేవాళ్ళం. 12 కిలోమీటర్స్ ఇటువైపు అటువైపు నడిచి, అప్పుడు కూడాను నిబద్ధతతోనే పనిచేసాము. ఎప్పుడు కూడాను అదే 85 నుంచి 90 రోడ్లు లేనప్పటికి కూడా ఆ రోజుల్లో కొండల మీద పనిచేసాము. పిల్లలతో మమేకమయ్యి, అది ఎప్పుడు కూడా పిల్లలతో మమేకమై చెప్పడం అనేది ఎంజాయ్ చేస్తూ పనిచేసాము.
సార్, ఆ రోజుల్లో మీరు అంతా మీరు కొండల మీద వర్క్ చేసేవారు కదా సార్. అప్పుడు మేడం గారు మీకు ఏ విధంగా సపోర్ట్ చేసేవారు సార్?
మంచి ఇదేనండి. అసలు యాక్చువల్ చెప్పాలంటే ఖచ్చితంగా ఈవిడి గురించే చెప్పాలి. ఎందుకంటే నా సర్వీస్ అంతా కొండల మీద తెల్లవారు వెళ్ళిపోవడం, రాత్రి టైంకు రావటం. అసలు పిల్లల్ని మొత్తము ఆమె తయారు చేసిందంతా ఆమెనండి. టీచర్నే కానీ తయారు చేసింది ఆమె పిల్లల్ని. నిజంగా కుటుంబ బాగోగులు ఇటువైపు మా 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 కన్నవారి నుంచి కానీ ఆవిడ కన్నవారి నుంచి కానీ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడాను సమానమైనటువంటి దీంతోనే ఆమె మొత్తం. నిజంగా ఆమె ప్రోత్సాహం లేకపోతే ఈ స్థితిలో మేము ఉండలేకపోదాం. నిజంగా చాలా చాలా గ్రేట్ అండి ఆమె. ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఆమె మొత్తం కుటుంబాన్ని నడిపించింది ఆమె. నేను పని చేశాను, నా వృత్తి చేశాను తప్ప కుటుంబాన్ని నడిపించింది మాత్రం ఆమె. ఈ దీంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. అది లేకపోతే ఈ స్థితిలో మేము ఉండమండి ఖచ్చితంగా.